Chandrababu Naidu గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో సుదీర్ఘ అనుభవం ఉన్న నాయకుడు. ఒక రకంగా నాలుగోసారి ముఖ్యమంత్రిగా ఆయన కొనసాగుతున్నారు. ఆయన ఏం మాట్లాడినా ఆచితూచి మాట్లాడతారు. ఆయనకు ఒక విజన్. ఇప్పుడు ఎలాగా ప్రస్తుతం ఆ విజన్ 2047 ఏదైతే ఉందో ఆ నేపథ్యంలో కీలక అడుగులు వేస్తున్నారు Chandrababu నాయుడు గారు అనేది. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే, ఫస్ట్ టైం ఇప్పుడు తాజాగా జరిగిన ఆ తొలి అడుగు సభలో ఫస్ట్ టైం Chandrababu నాయుడు గారు చాలా బోల్డ్గా మాట్లాడేశారట. బహుశా ఇదే ఫస్ట్ టైం ఏమో ఆయన ఇలా మాట్లాడడం అనేది కూడా చర్చ నడుస్తుంది. ఎందుకే బాబు గారు ఏమన్నారు అంటే, ఏడాది పాలనలో అన్నీ చేశామని చెప్పుకోవడం లేదు, నిజంగా ఇది ఏ రాజకీయ నాయకుడు అనలేని మాట. అంటే అన్నీ చేశామని చెప్పుకోవడం లేదు అనేది మరీ ముఖ్యంగా Chandrababu నుంచి అసలు ఊహించలేని మాట. ఆయన ఎప్పుడూ ప్రభుత్వాన్ని సమర్థిస్తూనే మాట్లాడతారు. అదే రాజకీయ వ్యూహ విధానం అని ఆయన అనుకుంటారు. కానీ ఎందుకో ఆయన తొలి ఏడాది పాలన మీద విశ్లేషిస్తూ చాలా విషయాలు చెప్పారు. ఏడాదిలోనే అన్నీ చేశామని చెప్పడం లేదు, కానీ ఊహించిన దానికంటే ఎక్కువ చేశాము అంటూ బాబుగారు చేసిన వ్యాఖ్యలు. ఆయన అలా చెప్పడం ద్వారా తన రాజకీయ అనుభవాన్ని, పెద్దరికాన్ని కూడా చాటుకున్నారు అనే చాలామంది చెప్తున్నారు. చాలామంది నాయకులు అన్నీ చేసేసామని చెప్తుంటారు. దానివల్ల వారికి ఆత్మానందం ఒక రకంగా చెప్పాలంటే. కానీ అసలు వాస్తవాలు ఏంటో ప్రజలకు తెలుస్తాయి. అందుకే Chandrababu నాయుడు గారు కూడా అన్నీ చేశామని చెప్పలేదు అంటున్నారు. అయితే అధికారంలోకి వచ్చి ఇంకా తొలి ఏడాది అయింది కాబట్టి అన్నీ చెయ్యాలి అనే ఆలోచన అయితే ఖచ్చితంగా జనాలు కొంతమందిలో ఉండొచ్చు, కొంతమందిలో ఉండకపోవచ్చు. ఆ పథకాల మీద ఆధారపడే వాళ్ళైతే ఖచ్చితంగా మాకు అన్నీ అంది ఉంటే బాగున్ను, ఏడాది అయిపోయింది కదా అని ఆలోచిస్తారు ఖచ్చితంగా. అయితే సూపర్ 6 హామీల విషయంలో ఈ సూపర్ 6ని దృష్టిలో పెట్టుకొని బాబు అలా అని ఉంటారా అనేది ఒక చర్చ. అదే సమయంలో ఊహించనివి కొన్ని చేశాము అని కూడా అన్నారు. ఏపీలో దారుణమైన ఆర్థిక పరిస్థితి ఉంది అని బాబు అంటూ, కేంద్రం సహకారం లేకపోతే అసలు ఊపిరికి కూడా పీల్చుకోలేము అనే నేపథ్యం ఉండేది అనేది ఆయన చెప్పడం. తనకు ఒక రకంగా తొలిసారి కాదట ఇది. 1995 ప్రాంతంలో కూడా ఉమ్మడి ఏపీలో ఆర్థిక సంక్షోభం ఏర్పడింది. దాన్ని తాను చాలా సమర్థవంతంగా తట్టుకొని నిలబడ్డాను అంటూ బాబు గారు గుర్తు చేశారు. అలాగే 2014లో విభజన తర్వాత ఏపీ ఇబ్బందుల్లో ఉంది అని కనీసం రాజధాని లేకపోతే బస్సులో ఉంటూ పాలించిన రోజులను కూడా ఆయన గుర్తు చేసుకున్నారట. మూడు రాజధానుల పేరు చెప్పి గత ప్రభుత్వం మూడు ముక్కలాట ఆడితే డబుల్ ఇంజిన్ సర్కారుతో తాము మళ్లీ అభివృద్ధి బాటను పట్టించాము అంటూ బాబు గారు కీలక వ్యాఖ్యలు చేశారు. ఆగస్టు 15 నుంచి ఏపీలో మహిళలందరికీ కూడా ఉచిత బస్సు పథకాన్ని అమలు చేస్తామని ప్రకటించారు. తాము ఉమ్మడిగా ఏపీకి సీఎంగా ఉండగా అప్పట్లో విజన్ 2020 డాక్యుమెంట్ని తయారు చేశామని, దాన్ని నిజం కూడా చేశామని బాబు గుర్తు చేశారు. ఇప్పుడు విజన్ 2047 అంటున్నాం, దానిని కూడా సాధిస్తాము అంటూ బాబు హామీ ఇచ్చారు. ఇక రానున్న 5 ఏళ్లలో అందరికీ ఇల్లు నిర్మించిస్తామని, అలాగే ఈ జల్ జీవన్ మిషన్ పథకాన్ని సమర్థవంతంగా అమలు చేస్తామని కూడా హామీ ఇచ్చారు. ఇదిలా ఉంటే ఏపీ ప్రభుత్వం ప్రతిపాదిస్తున్న ఈ పోలవరం బనకచర్ల పథకం ఏదైతే ఉందో ప్రాజెక్ట్ ఏదైతే ఉందో దానికి సంబంధించి కూడా అది చాలా మంచిది, రెండు రాష్ట్రాలకి ఖచ్చితంగా మేలే జరుగుతుంది తప్ప ఎలాంటి నష్టం ఉండదు అని కూడా చెప్పే ప్రయత్నం చేశారు. ఏది ఏమైనా తొలి అడుగులో ఆయన మాట్లాడిన మాటలు చాలా బోల్డ్గా ఓపెన్గానే మాట్లాడేశారు. ఫస్ట్ టైం ఇలా మాట్లాడి ఉండొచ్చు బాబు గారు అనే చర్చ అయితే జరుగుతోంది.